జూనియర్ పుట్టినరోజు ఈరోజు అభిమానులకు పండగ రోజు. దీనిలో ఎవ్వరూ సందేహించాల్సిన పని లేదు. కానీ ఆ పండగ వాతావరణం అభిమానుల్లో నెలకొని ఉందా అంటే దీనికి మాత్రం ఆలోచించాల్సి వస్తుంది. జూనియర్ వయస్సు ఎంత? 34 సంవత్సరాలు. అంటే మంచి యంగ్ ఏజ్ లో రోజుకు 14 గంటలు కష్టపడాల్సిన వయస్సు. ఈ వయస్సులో కష్టపడకపోతే 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఉత్సాహం తగ్గే ప్రమాదం ఉంది. 2010 నుండి జూనియర్ గ్రాఫ్ ను ఒకసారి గమనించి చూడండి, మీకేమనిపిస్తుందో ఆలోచించుకోండి. 2010లో అదుర్స్ సినిమా అదరగొట్టింది. 2010లో బృందావనం సినిమా కూడా ప్రేక్షకుల్ని బ్రహ్మాండంగా ఆకట్టుకుంది. ఇక 2011కు వచ్చేసరికి శక్తి, ఊసరవెల్లి ఈ రెండు సినిమాలు అభిమానుల్ని నిరుత్సాహపరిచాయి. 2012లో దమ్ము సినిమా ఒక్కటే విడుదలైంది, అది బాక్సాఫీస్ వద్ద నిరుత్సాహపరిచింది. ఇక 2013లోకి వచ్చేసరికి బాద్షా పర్వాలేదనిపించింది. రామయ్య వస్తావయ్య బాక్సాఫీస్ దగ్గర అభిమానుల్ని నిరుత్సాహపరిచింది. 2014లో రభస చిత్రం కూడా జూనియర్ అభిమానుల్ని కొంచెం నిరుత్సాహపరిచింది. ఇక 2015లో పూరి టెంపర్ విడుదలైంది, ఇది ఓకే బాగుందనిపించింది. 2016కు వచ్చేసరికి నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద విజయాన్ని సాధించాయి. అంటే 2017లో జైలవకుశ షూటింగ్ జరుగుతోంది. ఈ సినిమా విడుదలకు ఇంకా టైం ఉంది. అంటే 8 సంవత్సరాల కాలం కరిగిపోయింది. వచ్చిన సినిమాలు 8, విడుదలైన సినిమాలు 7, అందులో హిట్ అయిన సినిమాలు 4, ఇంకా విడుదలవ్వాల్సిన సినిమా ఒకటి, అది జైలవకుశ. అంటే 8 ఏళ్లలో 4 హిట్ సినిమాలన్నమాట. ఇది కరెక్టా? ఇదే 36 సంవత్సరాల వయసులో అన్న ఎన్టీఆర్ గారు ఎన్ని సినిమాలు చేశారో ఒక్కసారి చూద్దాం. వచ్చిన కోడలు నచ్చింది, బాలనాగమ్మ, దైవబలం, శభాష్ రాముడు, వేగుచుక్క పగటి చుక్క, రాజసేవై తమిళ్, అలాగే అప్పు చేసి పప్పుగూడు, 7 సినిమాలు. 7 సినిమాల్లో 4 హిట్ సినిమాలు. చూసారా? ఇప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. తాతకి మనవడిని అని చెప్పే జూనియర్ ఒక్క సినిమాలో చేస్తే అన్నగారు 7 సినిమాల్లో చేసి ఆనందపరిచాడు అభిమానుల్ని ఈ వయస్సులో. ఒకసారి జూనియర్ కూడా తన ఆలోచన దృక్పథాన్ని మార్చుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఈ పుట్టినరోజు నుంచైనా జూనియర్ తన పంధా మార్చుకొని కనీసం సంవత్సరానికి ఓ 4 సినిమాలు చేసి అభిమానుల్ని అలరిస్తాడని ఆశిద్దాం.